నా ఛానల్ ఆదరిస్తున్న నా స్నేహితులకు అందరికీ, మరి ప్రపంచవ్యాప్తంగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఈరోజైతే ఒక మంచి సైట్ తీసుకొచ్చినండి. మీరు ప్రపంచంలో ఎక్కడ చూసినా, ఎక్కడి నుంచి చూసినా కూడా మరి ఈ సైడు మీకు దగ్గరలో ఉంటే ఈ సైడు తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మహిబాద్ జిల్లా పెద్దవంగర మండలం, పెద్దవంగర మండల కేంద్రానికి కేవలం ఒక 5 కిలోమీటర్ దూరంలో, తొర్రూరు వలిగొండ నేషనల్ రోడ్డుకు కేవలం ఒక 5 కిలోమీటర్ దూరంలోనే ఈ సైడ్ ఉంటుందండి. మొత్తం 7 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమి, విలేజ్ కానుకొని విలేజ్కి దగ్గరలో, ఫ్యూచర్లో కూడా ఫ్లాట్లు చేసుకోవడానికి కూడా ఫ్యూచర్లో చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. చుట్టుపక్కల నాలుగు వైపులా గెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ల్యాండ్కి ఎటువంటి గొడవలు లేవండి. అన్నదమ్ముల పంచాయతీ కానీ, పక్క వారితో పంచాయతీ కానీ, టైటిల్ పరంగానే ఎలాంటి గొడవలు లేకుండా ల్యాండే మీకు అమ్మడానికి ఉన్నది. మొత్తం 7 ఎకరాలు 20 గుంటలండి. మనకు ఇటు పాలకుర్తి నుండి తొర్రూరు పోయే రోడ్డుకు కేవలం ఒక 4 కిలోమీటర్ వస్తే ఈ సైడ్ మీదకి రావచ్చు. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్ని డబ్బులు కూడా వస్తున్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు అక్కడ ఇండ్లు కూడా అవుపడుతున్నాయి వీడియోలో, చాలా బాగుంటుంది. విలేజ్ కానుకొనున్న 7 ఎకరాల 20 గుంటల వ్యవసాయ భూమికి రైతు చెప్తున్న ధర ఎకరానికి 26 లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గే అవకాశం ఉన్నది. క్లియర్ టైటిల్ అండి. ఇందులో ప్రజెంట్ ఒక బోరు వేసిర్రు ఆల్రెడీ, ఇంకా బోరు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Okay, thank you.